మనం పచ్చి కొబ్బరి అయితే వేసుకుందాము, తురుముకున్న పచ్చి కొబ్బరి. ఒకవేళ పచ్చి కొబ్బరి దొరకకపోతే ఎండు కొబ్బరి వాడండి, కానీ ఎండు కొబ్బరిలో అంటే పచ్చి కొబ్బరిలో ఉన్న రుచి ఎండు కొబ్బరిలో దొరకదు కదా మమ్మీ. సో వీలైనంత వరకు పచ్చి కొబ్బరినే వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంక ఇలా పచ్చి కొబ్బరి వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో ఎలాంటి కారము అవన్నీ మిక్స్ చేయకూడదు, జస్ట్ ప్లెయిన్ అంతే. చూడండి, ఉట్టి పప్పుల పొడి ఉంటుంది. జనరల్గా సేమియా ఉప్మాలో తింటాం కదా, అలాంటి పప్పుల పొడి వేసుకోండి. వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ముక్కకి మసాలా పట్టుకుంటుంది. ఇప్పుడు రోస్ట్ చేసిన జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాము, ఒక 2 టేబుల్ స్పూన్స్, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అండ్ తిన్నా కూడా డైజెషన్ బాగుంటుంది అనమాట. సో స్టవ్ మీద నుంచి దించేసి కలుపుకోవాలా, లేదంటే పప్పుల పొడి ఉంటలు కడుతుంది, గడ్డలు కట్టి తినడానికి బాగోదనమాట. సో కాబట్టి కిందకి దించి కలిపేసుకోవాలన్నమాట. సో చూసారా, చాలా సింపుల్గా జీలకర్ర పొడి, పప్పుల పొడి, అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ సీమొంకాయ వేపుడు చాలా బాగుంటుంది. పక్కా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ సీమొంకాయ పచ్చి కొబ్బరి వేపుడు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆల్రెడీ కట్ చేసుకొని దానిపైన ఉన్న తొక్క తీసి ఉప్పులో నానబెట్టినాం అనమాట. కొంతమందికి దురదగా ఉంటుంది తింటే, అందుకని ఉప్పులో నానబెడితే దాంట్లో ఉన్న జిగురంతా పోతుంది. జనరల్గా మామిడికాయలో ఉంటుంది కదా విత్తనము, అట్లనే దీంట్లో కూడా ఉంటుంది. సో కాబట్టి ఆ జీడు జిగురు పోవాలంటే ఉప్పులో నానబెట్టుకోండి, ఒక చిన్న టిప్. అలాగే వీడియోకి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. కావాలంటే గూగుల్ చేసి చూసుకోండి, నేను చెప్తే మీరు నమ్మరు కదా, నువ్వేమన్నా డాక్టరా అంటారు. కాబట్టి గూగుల్ చేసి చూసుకోండి, ఎందుకంటే నేను చెప్తే నమ్మడం కన్నా మీరే చేసుకుని చూసుకుంటే కొంచెం మీకు నమ్మకం వస్తుంది. ఈ వెజిటేబుల్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అలాగే ఫ్రెష్ కరివేపాకు, వాడిపోయినది వేసుకున్న వేస్ట్, ఫ్రెష్ వేసుకుంటే ఫ్లేవర్స్ తగులుతాయి. అండ్ మీకు కరివేపాకు బెనిఫిట్స్ తెలుసు కదా, హెల్త్కి చాలా మంచిది, హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, అన్నిటికీ మంచిదే. కానీ మా మమ్మీ తీసేసి తింటది, నేను లేదు, నేను కరివేపాకుతో పాటు తింటా, ఎందుకంటే దాని నష్టం విలువ నాకు తెలుసు కాబట్టి. అబ్బా, పచ్చిమిర్చి వేస్తాను ఒక ఫ్లేవర్ వస్తుంది, భలే ఉంది. ఆహాహా, super. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా రాయలసీమ స్పెషల్ సీమొంకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. అందులో కావాల్సినవి సీమొంకాయలు, దీనిపైన తొక్కు తీసేసి నీట్గా ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. మరీ చిన్న కాదు, మరీ పెద్ద కాదు, మీడియం పీసెస్, అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, కొంచెం కొబ్బరి అన్నమాట. ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్, చాలా ఈజీ. ఒక 8 నిమిషాల్లో అయిపోతుంది టేస్టీ టేస్టీ సీమొంకాయ వేపుడు. సో సీమొంకాయలు ఇవే అన్నమాట. అండ్ పచ్చి కొబ్బరి మస్ట్. తురుముకొన్న తురుముకోండి, లేదంటే మిక్సీ అన్న పట్టుకోండి. పచ్చి కొబ్బరి లేదు అంటే ఎండు కొబ్బరి బాగోదు, ఇంకేం చేస్తాం, వేసుకోండి. ఎండు కొబ్బరి లేదు అంటే, పచ్చి కొబ్బరి దొరకలేదు అంటే ఎండు కొబ్బరి వేసేసుకోండి. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. అంటే మేము మమ్మీ ఇలా కలిపి పెట్టుకుంటుంది అనమాట, అన్ని ఒకేసారి వేసేసుకోవడం. కొంతమంది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకుంటారు పోపువి, కానీ మా మమ్మీ అన్ని కలిపేసి పెట్టుకుంటుంది. సో ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలా. అలాగే జీలకర్ర. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్. ఆనియన్స్ బాగా వేగాల. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే బాగా వేగినాయి. ఇప్పుడు మనము సీమొంకాయలు అయితే వేసుకుందాం. ఆల్రెడీ కట్ చేసుకొని దానిపైన ఉన్న తొక్క తీసి ఉప్పులో నానబెట్టినాం అనమాట. కొంతమందికి దురదగా ఉంటుంది తింటే, అందుకని ఉప్పులో నానబెడితే దాంట్లో ఉన్న జిగురంతా పోతుంది. జనరల్గా మామిడికాయలో ఉంటుంది కదా విత్తనము, అట్లనే దీంట్లో కూడా ఉంటుంది. సో కాబట్టి ఆ జీడు జిగురు పోవాలంటే ఉప్పులో నానబెట్టుకోండి, ఒక చిన్న టిప్. అలాగే వీడియోకి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాము. అలాగే కొంచెం ఉప్పు, ఇవి వేగడానికి. ఇది చాలా హెల్దీ వెజిటేబుల్, కొంతమందికి నచ్చదు, కానీ ఇట్లా ఫ్రై లాగా చేసుకోండి ఎప్పుడన్నా ఒకసారి, వీక్లీ వన్స్, 15 డేస్ వన్స్. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. కావాలంటే గూగుల్ చేసి చూసుకోండి, నేను చెప్తే మీరు నమ్మరు కదా, నువ్వేమన్నా డాక్టరా అంటారు. కాబట్టి గూగుల్ చేసి చూసుకోండి, ఎందుకంటే నేను చెప్తే నమ్మడం కన్నా మీరే చేసుకుని చూసుకుంటే కొంచెం మీకు నమ్మకం వస్తుంది. ఈ వెజిటేబుల్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు అయితే మగ్గల్లా మూత మూసి మగ్గిద్దాం. మన సీమొంకాయ అయితే వేగుతుంది, బాగా వేగనిద్దాము. ఇప్పుడైతే మనం చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేద్దాము.
మన సీమొంకాయ అయితే వేగింది. నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం ఒక 3. ఇట్లా ఫస్ట్లో వేసుకుంటే పచ్చిమిరపకాయ అంతా బాగా వేగిపోతుంది, టేస్ట్ ఉండదు. అలా కాకోకుండా ఇలా ఎండుకు వచ్చేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది, క్రంచి క్రంచిగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్పు, ఫాలో అవ్వండి. అలాగే ఫ్రెష్ కరివేపాకు, వాడిపోయినది వేసుకున్న వేస్ట్, ఫ్రెష్ వేసుకుంటే ఫ్లేవర్స్ తగులుతాయి. అండ్ మీకు కరివేపాకు బెనిఫిట్స్ తెలుసు కదా, హెల్త్కి చాలా మంచిది, హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, అన్నిటికీ మంచిదే. కానీ మా మమ్మీ తీసేసి తింటది, నేను లేదు, నేను కరివేపాకుతో పాటు తింటా, ఎందుకంటే దాని నష్టం విలువ నాకు తెలుసు కాబట్టి. అబ్బా, పచ్చిమిర్చి వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది, భలే ఉంది. ఆహాహాహా, సూపర్. ఇది చపాతీలో కూడా బాగుంటుంది కదా మమ్మీ, రైసు చపాతీ. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి అయితే వేసుకుందాము, తురుముకున్న పచ్చి కొబ్బరి. ఒకవేళ పచ్చి కొబ్బరి దొరకకపోతే ఎండు కొబ్బరి వాడండి, కానీ ఎండు కొబ్బరిలో అంటే పచ్చి కొబ్బరిలో ఉన్న రుచి ఎండు కొబ్బరిలో దొరకదు కదా మమ్మీ. సో వీలైనంత వరకు పచ్చి కొబ్బరినే వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంక ఇలా పచ్చి కొబ్బరి వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట, మిక్స్ పట్టేసుకోవాలా. పచ్చి కొబ్బరి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొంతమంది ఎండు కొబ్బరి వేస్తారు, ఇంకొంతమంది పల్లీలు కూడా వేస్తారు, కానీ పచ్చి కొబ్బరి టేస్ట్ టేస్టే అనమాట.
అంతే.
సో మరి ఫైనల్గా సింపుల్గా మన సీమొంకాయ విత్ పచ్చి కొబ్బరి వేపుడైతే రెడీ అయిపోయింది అనమాట.
కొంచెం క్రంచ్ చేద్దాం.
అలాగే ప్లెయిన్ ఒట్టి పప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పులు, జస్ట్ ప్లెయిన్ పప్పుల పొడి అయితే ఒక స్పూన్ వేసుకోవాలా. ఇందులో ఎలాంటి కారము అవన్నీ మిక్స్ చేయకూడదు, జస్ట్ ప్లెయిన్ అంతే.
ఏమో
చూడండి, ఉట్టి పప్పుల పొడి ఉంటుంది. జనరల్గా సేమియా ఉప్మాలో తింటాం కదా, అలాంటి పప్పుల పొడి వేసుకోండి. వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ముక్కకి మసాలా పట్టుకుంటుంది. ఇప్పుడు రోస్ట్ చేసిన జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాము, ఒక 2 టేబుల్ స్పూన్స్, ఎందుకంటే ఫ్లేవర్ కోసం. అండ్ తిన్నా కూడా డైజెషన్ బాగుంటుంది అనమాట. సో స్టవ్ మీద నుంచి దించేసి కలుపుకోవాలా, లేదంటే పప్పుల పొడి ఉంటలు కడుతుంది, గడ్డలు కట్టి తినడానికి బాగోదనమాట. సో కాబట్టి కిందకి దించి కలిపేసుకోవాలన్నమాట. సో చూసారా, చాలా సింపుల్గా జీలకర్ర పొడి, పప్పుల పొడి, అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలతో టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి సీమొంకాయ వేపుడు.
చాలా బాగుంటుంది. పక్కా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ సీమొంకాయ పచ్చి కొబ్బరి వేపుడు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మా అమ్మ స్పెషల్. అండ్ ఈ సైడ్ it's Rayalaseema side ఇట్లనే చేసుకుంటారు. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటా అంటారు. బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూసేసినారు కదా మన సీమొంకాయ పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి సీమొంకాయ ఎట్లయినా పిలిచచ్చు. వేపుడు అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి, ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.